హాయ్ అండి, బాగున్నారు అందరూ? నిన్న చూపించిన చీరలు ఒక త్రీ ఫోర్ పోయినాయండి, బుక్ చేసుకున్నారు. చేసుకున్న వాళ్ళకి thanks. ఈరోజు అయితే కొంచెం Banaras లో చూపిస్తున్నానండి. బనారస్ Sarees ఒక మూడు నాలుగు ఉన్నాయి.
ఉమ్.
నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి చూపిస్తున్నా. ఇప్పుడు
ఎన్ని ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి చూపిస్తున్నా, మన దగ్గర ఉన్నాయి చూపిస్తున్నా.
ఓకే, సరే చూపి అంటున్నా.
ఇదండి, ఇది పళ్ళు,
ఉమ్.
పళ్ళు అండి ఇది,
సరిగా కెమెరా ఇటు ఉందమ్మా. ఆ, ఇది ఓకే.
పళ్ళు ఇది. ఓకేనా? పెద్ద బార్డర్, బ్లూ శారీ అండి.
ఉమ్, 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 ఉమ్.
ఓకేనా?
ఓకే,
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. మొత్తం
ఒక నిమిషం. ఉమ్.
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ కూడా దీనికి రన్నింగ్ వచ్చింది, చూపిస్తాను.
కొంచెం గట్టిగా చెప్పు, వినిపించదు క్యాష్.
బ్లౌజ్ కూడా దీనికి రన్నింగ్ వచ్చిందేమో చూపిస్తాను.
ఓకే.
బ్లౌజ్ రన్నింగ్ అండి, చూడండి. బ్లౌజ్ లేదు దీనికి, రన్నింగ్ వచ్చింది. పళ్ళు మాత్రం సపరేట్ ఇచ్చారు ఒకటి డిజైన్.
ఉమ్, ఉమ్,
మొత్తం బూటీసే, మొత్తం పెద్ద పెద్ద బూటీస్ లాగా వచ్చినాయి. బ్లూ బార్డరు, శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది థౌజండ్ ఫిఫ్టీ అండి శారీ.
ఉమ్,
నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. అది ఓకేనా?
ఉమ్,
శారీ మొత్తం ఇలా ఉంటుంది, చూపిస్తాను ఒకసారి.
ఉమ్. వేసుకున్నాను. ఆ. అయితే వాళ్ళకి అర్థమైంది క్లియర్గా.
అదే చూపిస్తాను.
ఉమ్, బాగుంది.
ఇలా ఉంటుందండి శారీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ శారీ ఇది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. లైట్ కలర్కి బ్లూ బార్డర్ వచ్చింది,
ఉమ్,
పెద్ద బార్డర్.
ఉమ్,
చాలా మంచి కలర్ కాంబినేషన్. వెంటనే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది ఇంకో శారీ చూపిస్తాను. ఇదండి ఇంకో శారీ. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా థౌజండ్ ఫిఫ్టీ.
ఉమ్.
కొంచెం అంటే స్టిప్ ఉంటుంది శారీ కట్టుకుంటే.
పేపర్లాగా ఉంది.
ఇది ఆఫ్ వైట్ శారీ, వైట్ కాదు ఇది, గోధుమ కలర్లో ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందా లేదా, రన్నింగ్ ఉందా అనేది చూపిస్తాను.
ఉమ్.
చాలా బాగుందండి. ఇది పళ్ళు, స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. మెరూన్ అండి ఇది, మెరూన్ అండ్ గోధుమ కలరు, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది చూడండి. మొత్తం గోల్డెన్ వీవింగ్ వచ్చింది, బార్డరు బార్డర్ వచ్చింది, ప్లస్ ఇప్పుడు కొంగు కూడా ఇట్లా వచ్చింది చూడండి. టూ లైన్స్, ఈ లైన్ ఒకటి సన్న వీవింగ్ వచ్చింది, గోల్డెన్ వీవింగ్ చూడండి, చాలా బాగుందండి పళ్ళు అయితే.
ఉమ్. ఉమ్.
శారీ మొత్తం ఇలా ఉంటుంది,
ఉమ్.
గోధుమ కలర్, గోధుమ కలర్కి ఇది మెరూన్ బార్డర్, చాలా బాగుంది.
అలాగే ఉండదు, చూద్దాం. ఉమ్. ఉమ్.
చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి.
ఉమ్.
చూపిస్తాను బ్లౌజ్ ఉందో లేదో ఒకసారి. బ్లౌజ్ అయితే దీనికి కూడా రన్నింగ్ ఇచ్చారు, బ్లౌజ్ దీనికి రన్నింగ్ ఇచ్చారు, దీనికి కూడా. ఇది ఒక్క నిమిషం. చాలా కలర్ కాంబినేషన్ అయితే బ్యూటిఫుల్ ఉందండి, మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చూడండి బాగుందా? ఇప్పుడు చూడు కరెక్ట్ వస్తుందా ఇది?
ఉమ్. ఉమ్.
ఓకేనా?
ఓకే. ఉమ్, అర్థమవుతుంది.
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి పంపించండి, మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది చూడండి ఒకసారి మీరు.
ఉమ్.
టెంపుల్ డిజైన్ వచ్చింది, మామిడి పిందెల డిజైన్ వచ్చింది చూడండి. ఇక్కడ గోల్డ్ వీవింగ్ మొత్తము చాలా బాగుంది. థౌజండ్ ఫిఫ్టీ అండి. మంచి కలర్ కాంబినేషన్, మిస్ చేసుకోకండి, వెంటనే బుక్ చేయండి. సరే అండి, ఇంకో కలర్ చూపిస్తాను.
ఉమ్. ఇంకోటి ఉందా?
చూపిస్తాను.
ఏం Sarees ఉంటాయి వీటిని?
ఇది ఒకటి Banaras, ఇదేమో ఒక నిమిషం చెప్తా.
సరే, ఇది
ఇది Banaras, చాలా మంచి కలర్ కాంబినేషన్, పెద్ద బార్డర్ Sarees ఇవి.
ఉమ్.
ఇది
ఉమ్, అలాగే ఉండదు.
చూడండి చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషను బాగుంది, మంచిగా ఉంది చూడండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది సిల్వర్ వీవింగ్ వచ్చిందండి, ఇది సిల్వర్ కలర్ శారీ మొత్తము. ఇది ఇది పళ్ళు, ఇది పళ్ళు
ఒక నిమిషం. ఉమ్.
చూడండి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు, చాలా బాగుందండి.
ఉమ్.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది కింద పెద్ద బార్డర్ వచ్చింది, పైనేమో చిన్న బార్డర్ వచ్చింది.
ఉమ్.
ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఉమ్.
మొత్తం చూద్దాం ఒకసారి, బ్లౌజ్ కూడా వచ్చిందా లేదా అని చూద్దాం. రన్నింగ్ ఇచ్చాడా?
రన్నింగే వచ్చినట్టుంది, ఒక్కసారి చూపిస్తాను.
రన్నింగ్ బ్లౌజేనా?
రన్నింగ్ బ్లౌజ్ అండి దీనికి. మనకు కావాలనుకుంటే వేరేది కాంట్రాస్ట్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు.
సారీ. ఉమ్.
బ్లాక్ అయినా సిల్వర్ అయినా మన ఇష్టం అన్నమాట. మెరూన్ అయినా ఏదైనా బాగుంటుంది కుట్టించుకుంటే.
ఉమ్.
కాంట్రాస్ట్ అయితేనే బాగుంటుంది దీనిపైన. ఇప్పుడు ప్లెయిన్ పైన అన్నీ అలాంటివి వేస్తున్నారు కదా, చీరల్లో రావట్లేవు కొన్ని.
ఉమ్.
చీరల్లో వచ్చినాయి కొంతమంది కుట్టించుకుంటున్నారు, కొంతమంది కుట్టించుకోవట్లేదు. అది ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి. సిల్వర్ వీవింగ్ అండి, మొత్తం సిల్వర్ బార్డరు, సిల్వర్ వీవింగ్ మొత్తం చూడండి. ఇవి పెద్ద పెద్ద బూటీస్ లాగా వచ్చినాయి. చాలా మంచి కలర్ కాంబినేషను, మిస్ చేసుకోకండి. ఇది కూడా థౌజండ్ ఫిఫ్టీ అండి. చాలా మంచి Sarees. మీకు డైలీ వీడియో పెడుతున్నాను కదా,
ఉమ్.
మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇంకా దాని తర్వాత లైక్ చేయండి. ఓకే సరే అండి, బాయ్.